హలో అండి అందరికీ, ఈ వీడియోలో హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇది చిన్నపిల్లల ఫ్రాక్ కోసం స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు ఫస్టే బ్యాక్ పార్ట్ని టూ స్టెప్స్గా మిడిల్లోకి కట్ చేసైనా స్టిచ్ చేసుకోవచ్చండి. లేదంటే ఒరిజినల్ని లైనింగ్ని కలిపి స్టిచ్ చేశాకైనా హుక్స్ పట్టి అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ పెట్టి ఫస్ట్ స్టిచ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా నెక్ చుట్టూరు ఒక స్టిచ్ చేశాక ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని టక్స్ ఇచ్చి రివర్స్ చేసుకోవడమే. ఇలా స్టిచ్ చేసి లైనింగ్ని రివర్స్ చేసి టాప్ స్టిచ్ అయితే ఒకటి చేయండి. లైనింగ్ క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి, పైకి కనపడకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ స్టిచ్ చేశాక ఇంకొక సెకండ్ లైన్ కూడా అవసరమైతే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేశాక ఇంకా ఒరిజినల్ని లైనింగ్ని కలిపితే మొత్తం స్టిచ్ చేస్తున్నానండి. ఇలా మొత్తం నీట్గా నిదానంగా లైనింగ్ క్లాత్ని బాగా సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేశాక ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని వేస్ట్ అంతటిని కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక ఇంకా ఈ బాడీ పార్ట్ని అయితే కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. షోల్డర్స్ రెండు సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఇలా ఒక ఫోల్డింగ్ చేయాలి ఫస్ట్. ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేశాక కరెక్ట్గా కట్ చేయండి. ఇలా టూ పార్ట్స్గా కట్ చేసుకున్న తర్వాత రెండు పార్ట్స్ని సరిగ్గా సరి చేసుకొని పెట్టుకోవాలి. రైట్ సైడ్ వచ్చేసి హుక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి కాజా పట్టి వస్తుంది. ఇందుకోసం నేను క్లాత్ని టూ ఇంచెస్ విడ్తున్న క్లాత్ తీసుకున్నాను. మీరు వేసే క్లాత్ కంఫర్ట్ని బట్టి ఇది లైనింగ్ క్లాత్ అయినా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఒరిజినల్ క్లాతే తీసుకున్నాను. ఫస్ట్ హుక్స్ పట్టి కోసం రైట్ సైడ్ ఉన్న పార్ట్ని అయితే తీసుకొని ఇలా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన ఈ టూ ఇంచెస్ క్లాత్ని ఒక ఫోల్డింగ్ చేసి క్రింద నడుము దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా కార్నర్కి వచ్చాక ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఒక వన్ ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండించుకొని మిగతా క్లాత్ని అయితే కట్ చేసేయండి. ఈ లాస్ట్కి వచ్చేసాక ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కింద భాగంకి అంటే నెక్ కింద భాగంకి ఫోల్డింగ్ చేసి లాస్ట్లో రఫ్ చేయాలి. ఎప్పుడైనా సరే హుక్స్ పట్టి అనేది ఒరిజినల్ సైడ్ మాత్రమే, అంటే బాడీ పార్ట్కి రైట్ సైడ్ మాత్రమే స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఈ హుక్స్ పట్టి మీదనే మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ పడే విధంగా స్టిచ్ చేసుకొని లాస్ట్కి వచ్చాక రఫ్ చేయండి, కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ని లోపలికి అంటే లైనింగ్ వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలండి. డబల్ ఫోల్డింగ్ చేయాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలి. ఇంతేనండి, హుక్స్ పట్టి అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, హుక్స్ పట్టి స్టిచ్ చేశాక ఇలా ఉంటుంది. ఇప్పుడు కాజా పట్టి చూద్దాము. కాజా పట్టి ఎప్పుడు కూడా లైనింగ్ వైపు మాత్రమే స్టిచ్ చేయాలి. ఇది కూడా సేమ్ ప్రాసెస్లో క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసి లైనింగ్ వైపున పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఒకటి కన్ఫ్యూజన్ కాకుండా గుర్తుపెట్టుకోండి, హుక్స్ పట్టి అనేది రైట్ సైడ్ పెడతాము, కాజా పట్టి అనేది లైనింగ్ వైపు పెడతాము. ఇప్పుడు ఇలా స్టిచ్ చేశాక ఈ కార్నర్కి వచ్చాక చూడండి, నెక్ దగ్గర మాత్రం లోపలికి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్కి వచ్చాక ఇక్కడ రఫ్ చేసుకోండి, కుట్టు ఊడిపోకుండా. ఇప్పుడు దీన్ని కూడా పక్కకి క్లాత్ అనేది తీసుకొని లైనింగ్ వైపు కాకుండా ఈ హుక్స్ పట్టి సారీ కాజా పట్టి మీదనే స్టిచ్ పడే విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్నాక ఈ క్లాత్ని రైట్ సైడ్కి అంటే ఒరిజినల్ సైడ్కి ఫోల్డింగ్ చేసుకోవాలండి, డబల్ ఫోల్డింగ్. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని నెక్ దగ్గర రఫ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇంతేనండి, సింపుల్గా హుక్స్‌పట్టి కాజా పట్టి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే కాజా పట్టికి మరొక స్టిచ్ కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా అండి, బిగినర్స్ కూడా ఈజీగా హుక్స్‌పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేయొచ్చు అనేది.
ఇది కొత్త వారికి మాత్రమే అండి, తెలిసిన వారు ఉంటే స్కిప్ చేయండి. అలాగే బిగినర్స్ ప్రీవియస్ వీడియో నేను ఫ్రాక్కి ఫ్రంట్ పార్ట్ ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. అలాగే నెక్స్ట్ వీడియో వచ్చేసి ఫ్రాక్కి బాటము పోగు కనపడకుండా, ఖర్చు అనేది పైకి కనపడకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.